ఎస్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సైన్స్ ఏంటి ట్విన్ ఫ్లేమ్? ఎస్, చాలామంది కన్ఫ్యూజన్లో ఉండటం ఇది కామన్. ఎలా గుర్తుపట్టాలి? ఎస్, వీరు నా ట్విన్ ఫ్లేమా, లేకుంటే నేను అసలు నిజంగా నేను నిజంగా అసలు ట్విన్ ఫ్లేమేనా? ఇది ఒక డౌట్ అయితే, ఇంకొక డౌట్ ఏంటంటే ఇంతకీ నా ట్విన్ ఫ్లేమ్ ఎవరు? సో ఇటువంటి డౌట్స్ చాలా మందికి వస్తూ ఉంటాయి. ఇది చాలా అంటే చాలా కామన్ అన్నమాట. అంతే కదా? ఓకే, చెప్తాను, మీరు చూడండి. రైట్, మీరు మీ యొక్క ట్విన్ ఫ్లేమ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని చూసినప్పుడు, మీట్ అయినప్పుడు, మీరు ఏ ఏజ్లో అయినా మీట్ అవ్వచ్చు, ఎవరికీ తెలియదు. అవును, మీకు 5 ఇయర్స్ ఉన్నప్పుడు మీట్ అవ్వచ్చు, 6 ఇయర్స్ ఉన్నప్పుడు మీట్ అవ్వచ్చు. ఎస్, తెలీదు. అవును, 6 ఇయర్స్ ఉన్నప్పుడు కూడా మీట్ అవ్వచ్చు. ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు ఇక్కడ. 6 ఇయర్స్ ఉన్నప్పుడు మీరు ఫస్ట్ క్లాస్లో ఉంటారేమో, రైట్? ఎస్, మీరు 6 ఇయర్స్ ఉన్నప్పుడు మీట్ అవ్వచ్చు మీ యొక్క ట్విన్ ఫ్లేమ్ను. లేకుంటే మీకు 20 ఇయర్స్ వచ్చిన తర్వాత ఈ మధ్య ఎప్పుడైనా మీకు మీ గురించి తెలిసినప్పుడు, అంతే కదా, ఎప్పుడైనా మీట్ అవ్వచ్చు. ఎస్, మీట్ అయినప్పుడు అంటే మీట్ అవ్వటం అంటే ఒకరినొకరు మీట్ అవ్వటం కాదు, చూసినప్పుడు వారు జస్ట్ వాళ్ళెవరో మీకు కూడా తెలియదు. సో వాళ్ళని చూసినప్పుడు అటువంటి టైంలో మీకేమనిపిస్తుంది అంటే ఏదో ఒక విధమైనటువంటి, దాన్ని లవ్ అని చెప్పలేము. అండ్ అది ఎలా ఉంటుంది అంటే ఒక విధమైనటువంటి ఒక బాండింగ్. ఎస్, ఒక బాండింగ్, ఒక బంధం ఈ విధంగా మీకు అనిపిస్తుంది. అండ్ ఎప్పటి నుంచో తెలిసిన పర్సన్గా అనిపిస్తుంది. ఎప్పుడో కలిసాము అనే ఫీలింగ్ మీకు కలుగుతుంది అన్నమాట. రైట్? ఎస్, వారు మీ పట్ల కేరింగ్గా చూసుకోవడం, మిమ్మల్ని చాలా కేరింగ్గా చూసుకోవటము. సో మీరు దాన్ని హ్యాపీగా, చాలా అంటే చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకొని చాలా హ్యాపీగా దాన్ని ఫీల్ అవ్వటము వాళ్ళు కేరింగ్గా చూస్తున్నప్పుడు. రైట్? ఈ విధంగా నార్మల్గా నార్మల్ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పట్ల కేరింగ్ తీసుకుంటే ఒకవేళ మీకు నార్మల్గా అనిపించవచ్చు, రైట్? మీకు జస్ట్ చాలా క్యాజువల్గా అనిపించవచ్చు. కానీ వాళ్ళు మీ పట్ల కేరింగ్గా చూసినప్పుడు మీకు దాన్ని చాలా హ్యాపీగా ఫీల్ అవ్వటం జరుగుతుంది. మీరు చాలా హ్యాపీగా దాన్ని రిసీవ్ చేసుకొని చాలా హ్యాపీగా దాన్ని వావ్, ఈ విధమైనటువంటి ఫీలింగ్ మీకు కలుగుతుంది అన్నమాట. రైట్?
యెస్. ఎప్పుడో అసలు కలిసాము కాదు. యెస్. ఏదో ఒక బంధం ఉంది. ఈ విధమైనటువంటి ఫీలింగ్ మీకు కలుగుతుంది. అది ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందంటే, యెస్, ఏదో పాస్ట్‌లో ఏదో మేము ఒక బంధం, యెస్, ఇది నాది, నాది, నా యెస్, నాది అనే ఫీలింగ్ మీకు కలుగుతుంది అన్నమాట. మీ యొక్క ట్విన్ ఫ్లేమ్‌ను మీట్ అయినప్పుడు, మీరిద్దరు మాట్లాడుకున్నప్పుడు. ఒకవేళ మీతో మాట్లాడట్లేదు యెస్, స్టార్టింగ్‌లో మాట్లాడరు కదా! తెలీదు కదా! చూసిన వెంటనే అటువంటి ఫీలింగ్ కూడా కలుగుతుంది. ఓహ్! యెస్. ఆ విధమైనటువంటి ఫీలింగ్ స్టార్టింగ్‌లో చెప్పాను కదా! యెస్. ఒక బాండింగ్. యెస్. అప్పటికి ఇంకా మాట్లాడలేదు. మాట్లాడక ముందే ఓహ్! ఏదో బాండింగ్ ఉంది అనే ఫీలింగ్. కానీ ఒక తెలియని ఒక ఫీలింగ్ ఈ విధంగా మీకు అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఏదో ఉంది కానీ గుర్తు రావట్లేదు, అర్థం కావట్లేదు. సో, ఇలాగనమాట మీకు అనిపిస్తూ ఉంటుంది. అండ్ చెప్పాను కదా! కేరింగ్‌గా చూసుకున్నప్పుడు మీకు ఈ విధమైనటువంటి ఫీలింగ్, దాన్ని హ్యాపీగా రిసీవ్ చేసుకోవటం ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. అండ్ మీరు కొన్ని సైన్స్ అనేవి పెట్టుకొనొస్తారు భూమి మీదకొచ్చిన తర్వాత. మీ యొక్క ట్విన్ ఫ్లేమ్‌ని మీరు గుర్తుపట్టటానికి కొన్ని సైన్స్ అనేవి పెట్టుకొనొస్తారనమాట. గుర్తుపట్టాలి కదా! గుర్తుపట్టాలి, ఖచ్చితంగా గుర్తుపట్టాలి. సో, అలా గుర్తుపట్టడానికి కొన్ని సైన్స్ అనేవి పెట్టుకొని వస్తారు. ఆ సైన్స్ ఎలా ఉంటాయి అంటే, యెస్, మీ యొక్క నేమ్స్ కొంచెం మ్యాచ్ అవ్వటము. వారికి ఇష్టమైన కలర్, మీకు ఇష్టమైన కలర్ 2 మ్యాచ్ అవ్వటం. కొన్నిసార్లు ఆపోజిట్‌గా కూడా ఉండొచ్చు. కొన్నిసార్లు ఎక్కడో ఒక దగ్గర మ్యాచ్ అవ్వటము. వారి యొక్క ఫీలింగ్స్, మీ యొక్క ఫీలింగ్స్ అండ్ ఇద్దరికి దైవ భక్తి ఏదైతే ఉందో భక్తి, దైవం మీద, దేవుడి మీద భక్తి కలిగి ఉండటం, లవ్‌ని కలిగి ఉండటం, ఒక విధమైనటువంటి భక్తిని కలిగి ఉండటం, ఇద్దరికి మ్యాచ్ అవుతూ ఉంటాయి. ఈ విధంగా కొన్ని సైన్స్ అనేవి ఉంటాయన్నమాట. రైట్? మీ యొక్క ట్విన్ ఫ్లేమ్ మీ యొక్క రిలేటివ్స్‌లో ఉండొచ్చు. లేకుంటే తెలియని పర్సన్ అయినా అయ్యుండొచ్చు. సేమ్ విలేజ్ అయ్యుండొచ్చు. లేకుంటే సేమ్ విలేజ్ కాకుండా మీకు వారికి డిస్టెన్స్ ఉండొచ్చు. ఈ విధమైనటువంటి చెప్పాను కదా! కలర్స్ అని, ఇష్టమైన కలర్స్ అని, నేమ్స్ అని ఈ విధంగా మ్యాచ్ అవుతూ ఉంటాయి.
అండ్ చూసినప్పుడు ఫస్ట్‌లో చెప్పాను కదా! ఆ విధంగా ఉంటుంది. అండ్ యెస్, మీరు అవేకెన్ అయిపోయారిప్పుడు. మీరు అవేకెన్ అయ్యారు. నేను నిజంగా ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్నానా? అసలు నిజానికి నా ట్విన్ ఫ్లేమ్ వాళ్ళేనా? అనే సంగతి ముందు చెప్పాను కదా! యెస్, నిజానికి అసలు నేను ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్నానా? అనేది మనకి ఎలా తెలుస్తుంది అంటే, మనకు ఫస్ట్ నుంచి అటువంటి మనం ఏదైనా మూవీలో చూడటం కానీ, యెస్, ఓహ్! అటువంటి ఏమైనా సీన్స్ ఏ ఏ ఏ విధంగా అంటే మళ్ళీ ఈ జన్మలో, ఈ జన్మ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ జన్మలో మళ్ళీ వాళ్ళే మళ్ళీ కలవటము. ఇటువంటి సీన్స్ మీరెక్కడైనా మూవీలో లేదా సీరియల్స్‌లో చూసినా ఇటువంటి మీకు ఇటువంటివి ఎక్కువ చూస్తూ ఉంటారనమాట. రైట్? నేను చెప్పేది మీకు అర్థమవుతుంది కదా! యెస్. మూవీలో కానీ, లేకుంటే ఏమన్నా వీడియోస్‌లో కానీ, ఇటువంటివి ఓహ్! ఈ జన్మ అయిపోయింది. నెక్స్ట్ జన్మలో మళ్ళీ వాళ్ళే యెస్, ఈ విధంగా రావటము. ఈ విధంగా మీరు చూడటం జరుగుతూ ఉంటుంది. ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట. సైన్స్ చెప్పాను కదా! మీకు అర్థమయ్యే ఉంటుంది సైన్స్. ఇలా మీరు సైన్స్ పెట్టుకొని రావటం ఇలా జరుగుతూ ఉంటుంది. నా లైఫ్‌లో కూడా ఇలానే జరిగాయన్నమాట. రైట్? ఇంకా కొంతమందికి వివిధ రకాలుగా ఉండొచ్చు. అండ్ ఇంకోటేంటంటే, యెస్, దీన్ని నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Yes, thank you. Thank you so much. Yes, చూస్తూ ఉండండి. అండ్ క్లాసెస్ కూడా జరుగుతున్నాయి. మీరు ఒకవేళ క్లాసెస్‌లో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా క్లాసెస్‌కు జాయిన్ అవ్వచ్చు. Are 1-to-1 session కూడా మీరు తీసుకోవచ్చు. Thank you.